అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ration card ఉన్న లబ్ధిదారులకి ఒక బంపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా 5,000 రూపాయలు అనేవి వారి ఖాతాలలో జమ కాబోతున్నాయి. మరి ఈ బంపర్ ఆఫర్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, ఈ నిధులు మీ బ్యాంక్ అకౌంట్లో పడాలంటే ఏం చేయాలి, ఈ వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని ఖచ్చితంగా తెలుసుకోండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు మీకు ఒక చిన్న ప్రశ్న, మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు? సపోజ్గా సూర్యాపేట అయితే SRPT అని, లేదంటే ఫుల్ నేమ్ కానీ, హైదరాబాద్ అయితే HYD అని, నల్గొండ అయితే NLG అని, రంగారెడ్డి అయితే RR అని చెప్పేసి, కరీంనగర్ అయితే KM అని చెప్పేసి, ఖమ్మం అయితే KHM అని చెప్పేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మార్చి 30వ తారీఖు నాడు ration card లబ్ధిదారులకి సన్న బియ్యంతో పాటు నిత్యావసర సరుకులలో గోధుమలు, నూనె ప్యాకెట్, అలాగే చక్కెర, ఇవన్నీ షాంపూల నుండి సబ్బుల వరకు కూడా ప్రభుత్వం అందజేయనున్నట్లుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక తీపి కబుర్ను తెలియజేశారని అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఒక్క లబ్ధిదారుడికి 6 కేజీల సన్న బియ్యాన్ని ప్రభుత్వం ఈ రాబోయే నెల నుండి లబ్ధిదారులకి పంపిణీ చేయబోతున్నట్లుగా తెలియజేశారు. ఈ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు హుజూర్నగర్ నియోజకవర్గంలో ప్రారంభించబోతున్నారని అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో తులం బంగారం 2500 పథకాన్ని కూడా ప్రభుత్వం రాబోయే దసరా సందర్భంగా, దసరా పండగ లోపు ఈ ఆగస్టు నెల నుండి కొత్త దరఖాస్తులను స్వీకరించి పూర్తి స్థాయిలో పరిశీలన చేసి ఈ పథకాలను ప్రారంభించే అవకాశాలు ఉన్నాయనేది సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజులలో 5,000 రూపాయల నిధులను, అంటే కుటుంబంలో ఇద్దరు మహిళలు ఉంటే ఇద్దరు మహిళలకి కూడా ఈ తులం బంగారం పథకం, అలాగే 2500 రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించాలనే ఉద్దేశంలో ఉన్నట్లుగా కొన్ని స్టేట్మెంట్స్ అయితే వస్తున్నాయి. సో ఇవైతే మనం గుడ్ న్యూస్ అప్డేట్స్గా భావించవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ చాలా నెలల తర్వాత నిత్యావసర సరుకుల పంపిణీకి ప్రభుత్వం నిధుల కేటాయింపు చేయడంతో పాటు ఆదేశాలు ఇవ్వటం అందరి లబ్ధిదారులకి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ ఉన్నాయి. మీ తోటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో సమాచారం తెలియజేస్తాను. ధన్యవాదాలు.